మురికివాడల్లో నివసించే ప్రజలు అనారోగ్యాల బారిన పడకుండా ఉండటానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అలాగే అనారోగ్యానికి గురైతే వాడాల్సిన మందులు మరియు చికిత్సా విధానాలపై డాక్టర్ మౌనిక కీలక సూచనలు చేశారు. సొంత వైద్యం చేసుకోకుండా దగ్గరలో ఉన్న ప్రభుత్వ వైద్య కేంద్రంలో డాక్టర్ను సంప్రదించాలంటున్న డాక్టర్ మౌనికతో మా కర్నూలు ప్రతినిధి కుమారస్వామి ఫేస్ టు ఫేస్.
మురికి నీళ్లు వాడడం వల్ల స్కిన్ డిసీజ్ ఎలా వస్తాయి, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఎదుర్కోవాలనేది, అయితే స్విమ్మింగ్ పూల్లో కానీ ఇట్లా బయట స్నానాలు చేయడంలో కానీ ఎలాంటి జబ్బులు ఎదుర్కొని చాలా బాధపడుతూ ఉన్న వాళ్ళు అయితే డాక్టర్ డర్మటాలజీ మౌనిక గారు వాళ్ళ దగ్గర ఉన్నాము. పూర్తి డీటెయిల్స్ అడిగి తెలుసుకుందాం. మేడం చెప్పండి మేడం, మురికి వాటర్ వాడడం వల్ల ఎలాంటి జబ్బులు జనాలు ఎదుర్కోవాల్సి వస్తుంది?
నమస్తే అండి, నేను doctor Ala Mounika, dermatologist, Lakshmi Sai gastro heart and skin and maternity clinic, Gayatri estates, Kurnool. ఇటీవల కాలంలో నీటి కాలుష్యం వల్ల వచ్చే చర్మ వ్యాధులు చాలా పెరుగుతున్నాయండి. చాలా మంది కూడా ఇదర్ స్నానం చేయడము అంటే ఇప్పుడు కంటామినేటెడ్ వాటర్కి ఎక్స్పోజ్ అవ్వడము, అంటే మురికి నీరు అంటే కలర్ మారిన వాటర్ కానీ, పొల్యూటెడ్ వాటర్ అంటే చాలా మంది ఇండస్ట్రియల్ వేస్ట్ వాటర్లో రిలీజ్ చేయడం వల్ల క్లోరిన్, ఆర్సెనిక్ ఇట్లాంటి మెటల్స్ ఉన్న వాటర్కి ఎక్స్పోజ్ అవుతూ ఉంటారు. సో అలాంటి కాలుష్యపు నీరు కానీ, స్విమ్మింగ్ పూల్స్లో చాలామంది ఈ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ఉన్న వాళ్ళు స్విమ్మింగ్కి వెళ్తుంటారు. సో అట్లా మనం అందరూ వెళ్ళినప్పుడు దానికి ఆ రిస్క్కి మనం ఎక్స్పోజ్ అవుతూ ఉంటాం. సో ఇలాంటివే కాకుండా నీటి కాలుష్యం వల్ల ఏమేమి రావచ్చు అంటే కొన్నిసార్లు వేడి గుల్లలు, హీట్ బాయిల్స్ ఇట్లాంటివి, గజ్జి ఇట్లాంటి ఇన్ఫెక్షన్స్, ఇంకా తామర చాలా కామన్గా చూస్తున్నామండి మెయిన్గా స్విమ్మింగ్ పూల్ వెళ్ళిన వాళ్ళకు. అట్లనే అందరికీ కాదు, కానీ మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ఇట్లాంటివన్నీ మనం ప్రివెంట్ చేయొచ్చు. మెయిన్గా ఎలాంటి జాగ్రత్తలు అంటే స్విమ్మింగ్ పూల్కి వెళ్ళే ముందు కొంత స్నానం చేయడం, దాని నుంచి బయటకు వచ్చిన తర్వాత కూడా బాగా వాష్ చేసుకోవడం, మన బట్టలు అనేవి శుభ్రంగా ఉంచుకోవడం, అట్లాగే కాచి వడబోసిన వాటర్ తాగాలి. కంటామినేటెడ్ వాటర్ తాగడం వల్ల పిటీరియాసిస్ రోజియా ఇట్లాంటి వైరల్ ఇన్ఫెక్షన్స్ కామన్గా చూస్తుంటాం. ఇది ఎలా ప్రజెంట్ అవుతుందంటే చర్మంలో ఎర్ర ఎర్ర గుల్లల్లాగా స్టార్ట్ అయ్యి చిన్న ప్యాచ్ లాగా స్టార్ట్ అవుతుంది. మిగతా అది వచ్చిన ఒక 2-3 రోజులలోనే చిన్న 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 గుల్లల్లాగా వస్తుంటాయి. సో ఇది చాలా మంది అమ్మ అనుకొని పొరపాటు పడుతుంటారు. ఇంకా వీళ్ళకి ఏంటంటే భయపడిపోతుంటారు, ఇదేదో పెద్ద జబ్బేమో అని. కానీ అది చాలా వరకు సెల్ఫ్ లిమిటింగ్ ఉంటుంది. ఇలాంటివి మనము వేడి నీళ్ళు తాగడం అంటే బయటికి వెళ్ళినప్పుడు సామాన్యంగా ఏంటంటే ఫిల్టర్ వాటర్ తాగడం అనేది ముఖ్యము. అలాగే ఇంట్లో వరకు ఒకవేళ పైన ఓవర్ హెడ్ ట్యాంక్ ఉందనుకోండి, అది ఆ వాటర్ని కొంచెం బాయిల్ చేసుకొని చల్లార్చుకొని తాగితే ఇంకా బెటర్ అవుతుంది. ఇంకా చాలా మంది ఏంటంటే ట్యాంక్స్ ఒక 6 నెలల వరకు కూడా కడగకుండా ఉంటారు. అంటే ఓవర్ హెడ్ ట్యాంక్స్ అనేవి ఇప్పుడు అపార్ట్మెంట్స్ లో ఉంటుంటాయి, 3 months 6 months వరకు కూడా కడగకుండా ఉంటారు. అట్లాంటివి చేయకూడదు.
వాటర్ అనేది ఇప్పుడు ఫ్యామిలీస్లో చాలా మందికి ఒకటేసారి స్కిన్ ఇన్ఫెక్షన్స్ వస్తుంటాయి. అంటే ఇచ్చింగ్ ఉండడం కానీ, స్నానం చేసిన వెంటనే దద్దులు రావడం కానీ, అలాగే ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కానీ ఒక్కరికి వస్తే అందరికీ వస్తుంటాయి. ఎందుకు వస్తుంటాయి అంటే వాటర్ కంటామినేషన్ అనేది ముఖ్య కారణం. మెయిన్గా ఈ ఓవర్ హెడ్ ట్యాంక్స్ అనేవి బాగా క్లీన్ చేసుకోవాలి, ఇది తెలుసుకోవాల్సిన విషయము. అలాగే కాకుండా
కాలం నుంచి ఏండ్ల తరబడి సోరాసిస్ అనేది ఒక పెద్ద భయంకరమైన జబ్బు. అయితే ఈ సోరాసిస్ ట్యాబ్లెట్లు వాడినప్పుడు మాత్రం తగ్గుతుంది, తర్వాత తగ్గదు. అలాంటి డిసిజన్ ఎందుకు వస్తుంది మేడం?
సోరియాసిస్ అనేది ఒక క్రానిక్ ఇన్ఫ్లమేటరీ కండిషన్ అండి. అంటే ఇది జన్యుపరంగా వస్తుంది. అంటే సొరా జీన్స్ అనేవి ఉండడం వల్ల, అంటే మన ఫ్యామిలీస్లో అంటే ఫోర్ ఫాదర్స్ కానీ ఫాదర్స్ కానీ పేరెంట్స్కి కానీ లేకపోతే ఎక్కడో ఒక్కొక్క ఫ్యామిలీ హిస్టరీలో ఆ జీన్ ఉండడం వల్ల వస్తుంది. అయితే టైప్ 1 టైప్ 2 సోరియాసిస్ ఉంటుంది. టైప్ 2 సోరియాసిస్ అనేది కొంత లేట్గా వస్తుంది. అంటే వాళ్ళకి జెనెటిక్ హిస్టరీ లేకుండా కొన్నిసార్లు రావచ్చు. అయితే ఈ సోరియాసిస్ ఉన్న వాళ్ళకి మీరు అన్నట్టుగా మందులు వాడినప్పుడు బాగా తగ్గుతుంది, అప్పుడప్పుడు వస్తుంటది. మెయిన్గా చలికాలంలో ఎక్కువగా చూస్తుంటాం సోరియాసిస్, ఎందుకంటే స్కిన్ డ్రై అవుతుంది. అట్లాంటి వాళ్ళకు చలికాలంలో సోరియాసిస్ ఎగ్జాజర్బేషన్ అంటాం, అట్లా ఉంటుంది. సో కాకపోతే అందరికీ ఒకేలాగా ఉండదండి. కొంతమందికి ఏంటంటే ఒక 2-3 ఇయర్స్ సతాయించినా చాలా వరకు రెమిషన్లోకి వెళ్ళిపోతుంది, ఒక 5-6 ఇయర్స్ వరకు కూడా కనపడకుండా. చాలా తక్కువ మందికే చాలా రోజులు ఇది సతాయిస్తుంటుంది. అయితే సోరియాసిస్ కి కన్వెన్షనల్ మెడిసిన్స్ కాకుండా ఈ మధ్య కాలంలో బయాలజికల్స్ అనే ఇంజెక్షన్స్ వచ్చాయి. సెక్యుకినుమాబ్, టిల్రాకిజుమాబ్, గుసెల్కుమాబ్ ఇలాంటి కొన్ని మాలిక్యూల్స్ వచ్చాయి. ఇవేంటంటే అండి చాలా పేషెంట్ కి కంఫర్టబుల్. అంటే ఇవి సెకండ్ లైన్ డ్రగ్స్ అయినప్పటికీ పేషెంట్ ఒక 4 వారాల పాటు వారానికి ఒకసారి ఇంజెక్షన్ తీసుకున్న తర్వాత నెలకు ఒకసారి ఒక ఇంజెక్షన్ ఒక 6 నెలలు తీసుకుంటే అది రెమిషన్లోకి వెళ్ళిపోతుంది. ఇది ఎవరికి ఇంపార్టెంట్ అంటే దీర్ఘకాలికంగా సోరియాసిస్ తో సఫర్ అయ్యే వాళ్ళకి, చాలా సివియర్ అంటే సోరియాటిక్ ఎరిథ్రోడర్మా అంటాం, అంటే బాడీ అంతా ర్యాషెస్ వచ్చి మెడిసిన్స్ వాడినా తగ్గని వాళ్ళకు, మ్యారేజ్ గోయింగ్ గర్ల్స్ బాయ్స్కి, ఇంకా ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకునే వాళ్ళకు, ఇట్లాంటి వాళ్ళకి ఏంటంటే కన్వెన్షనల్ ట్రీట్మెంట్ మనం యూజ్ చేయలేం. ఇట్లాంటి వాళ్ళకి బయాలజికల్స్ చాలా మంచి ఆప్షన్ యాక్చువల్గా. చాలా మంది ఒక ఈ ఇంజెక్షన్ కోర్స్ కంప్లీట్ చేశాక 2-3 ఇయర్స్ వరకు కూడా సోరియాసిస్ రెమిషన్లో ఉండిపోతుంది. సో ఇది ఒక ఆప్షన్. కాకపోతే చాలా మందికి తెలియదు. వన్ డిసడ్వాంటేజ్ ఏంటంటే బయాలజికల్స్ అనేది కొంచెం కాస్ట్ ఫ్యాక్టర్ ఎక్కువ. కాస్ట్ ఫ్యాక్టర్ ఎక్కువైనప్పటికీ పేషెంట్కి మార్బిడిటీ తగ్గుతుంది, ప్లస్ కంఫర్టబుల్గా వాళ్ళు మెడిసిన్స్ వేసుకోకపోయినా ఇంజెక్షన్తోనే కంఫర్టబుల్గా ఉంటుంది. ఆ సైడ్ ఎఫెక్ట్స్ కూడా పెద్దగా ఉండవు. సో ఇది తెలుసుకోవాల్సిన విషయం. మీ దగ్గరలో ఉన్న డర్మటాలజిస్ట్ని కలిసి బయాలజికల్ ఇంజెక్షన్స్ గురించి కనుక్కోండి.
మేము ఇప్పుడు సోరాసిస్ ట్యాబ్లెట్లు దీర్ఘకాలం వాడడం వల్ల షుగర్ ఇట్లా కిడ్నీకి ఎఫెక్ట్ పడుతుంది అని చెప్పి చాలా వరకు అది అవగాహన వాస్తవం.
అంటే అన్ని సోరియాసిస్ మెడికేషన్ వల్ల షుగరు, బీపీ, కిడ్నీ ఇట్లాంటివి ఏం రావండి. సోరియాసిస్కి యూస్ చేసే మెడిసిన్స్లో ఇప్పుడు కొత్తగా అప్రెమిలాస్ట్ అని కొన్ని మెడిసిన్స్ ఉన్నాయి.
అసిట్రిటిన్ అనే మెడికేషన్ ఉంది, అట్లా మెథోట్రెక్సేట్ అనే మెడికేషన్ ఉంది. అంటే ఈ డ్రగ్స్లో ఒక్కొక్క డ్రగ్కి కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నా అన్ని వాటి వల్ల దుష్ఫలితాలు వస్తాయి అనేది ఏం లేదు. అయితే మనం ఈ మెడికేషన్ వాడేటప్పుడు ఎవ్రీ 3 మంత్స్కి కానీ 6 మంత్స్కి కానీ complete blood picture, liver function test, renal function test ఇలాంటి పరీక్షలు చేయించుకోవాలి. సో ఇలా చేయించుకుంటూ ఉంటే వాళ్ళకి అంటే మనకు తెలిసిపోతుంది అనమాట. అంటే ఈ ఈ ఈ టాబ్లెట్ వీళ్ళకు ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఇస్తుందా అనేది ముందుగా మనం మానిటర్ చేసుకుంటుంటే అంత ఎఫెక్ట్ అయితే పడకపోవచ్చు.
మేడం, మూతి మీద కానీ ఈపు మీద కానీ మంగు అనేది ఒక జబ్బు, అది చాలా కాలం వరకు ట్యాబ్లెట్లు వాడినా కూడా పోదని అని అంటారు, అది వాస్తవమేనా?
మంగు మీరు అన్నది కరెక్టే అండి. మంగు కొంచెం మొండి జబ్బు. యాక్చువల్గా ఏంటంటే కొన్ని క్రీమ్స్, కొన్ని మెడిసిన్స్ వాడడం వల్ల తాత్కాలికంగా అది కొంతవరకు తగ్గించవచ్చు. అయితే ఈ మంగుతో సఫర్ అయ్యే వాళ్ళు ఈ క్రీమ్స్ కానీ సన్ స్క్రీన్ కానీ ఇట్లాంటివి కంటిన్యూగా వాడాల్సి వస్తుంది. అది కాకపోతే అది పోదని చెప్పము, లైట్ అవుతుంది, కానీ మెయింటైన్ చేసుకోవాలా. దీనికి కొన్ని ఆధునిక పద్ధతిలో కెమికల్ పీలింగ్, లేజర్ టోనింగ్ ఇట్లాంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయి. కాకపోతే ఏంటంటే అవి ముఖ్యమైన సందర్భాల్లో, అంటే ఇప్పుడు పెళ్ళిళ్ళు ఉంటాయి, ఫంక్షన్స్ ఉంటాయి, అట్లాంటప్పుడు కొంచెం వాళ్ళు కాన్ఫిడెన్స్ తక్కువ అవుతుంది మంగు ఉన్న వాళ్ళకు. అలాంటి వాళ్ళకు కొంతవరకు అయితే ఉపశమనం కలిగించవచ్చు. కాకపోతే మంగు ఒక దీర్ఘకాలికమైన ప్రాబ్లమే. సో డర్మటాలజిస్ట్ని కలిసి మీరు అవసరమైన మెడికేషన్ వాడితే అది కనిపించకుండా చేయగలము. కానీ ఎప్పటికీ అంటే కొన్ని రోజులు అయితే లైఫ్ లాంగ్ కొంచెం వాడాల్సి రావచ్చు. సో కానీ బయట కొన్ని స్టిరాయిడ్ క్రీమ్స్ దొరుకుతాయి, అట్లాంటివి వాడి మొహాన్ని పాడు చేసుకోకండి.
మేడం, ఇప్పుడు చాలా వరకు మేకప్లు చేసుకొని లేడీస్, సినిమా యాక్టర్స్ కానీ ఇట్లా బయట కానీ చాలా వరకు చెంపల్స్ మీద బబుల్స్ రావడం, ఎక్కువ గుల్లలు రావడము, అంటే అది మేకప్ వలన వస్తుందా, బై స్కిన్ ఎఫెక్ట్తో వస్తుందా?
అంటే మేకప్ ఒకటే కారణం కాకపోవచ్చు అండి. యాక్ని అనేది చాలా మందికి హార్మోన్ ఇన్ఫ్లుయెన్స్ తో వస్తుంది. అంటే హార్మోన్ ఇంబ్యాలెన్స్, పీసీఓడి ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు వస్తుంది. కొన్నిసార్లు బయట మేకప్ ప్రోడక్ట్స్ వల్ల కూడా వస్తుంది. కాకపోతే మన బాడీ స్ట్రెస్ లెవెల్స్, డైట్ అంటే స్వీట్ ప్రోడక్ట్స్, ఆయిల్ ప్రోడక్ట్స్ ఇట్లాంటివి తిన్నప్పుడు కూడా కొంతమందికి ఎరప్షన్ వస్తుంది. చాలా మంది మహిళల్లో పీరియడ్ కి ముందు కూడా యాక్నిఫార్మ్ ఎరప్షన్ కనిపిస్తుంటుంది. సో కాకపోతే మంచి మేకప్ ప్రోడక్ట్స్, మన స్కిన్ కి సూట్ అయ్యే మేకప్ ప్రోడక్ట్స్ చూస్ చేసుకుంటే బెటర్.
అయితే మురికి నీళ్ళు తాగడం కానీ, తర్వాత ఇట్లా స్నానం చేయగానే స్విమ్మింగ్ పూల్లో కానీ ఇలాంటి ఎలాంటి చేసినా స్నానం చేసినా కూడా స్విమ్మింగ్ పూల్లో స్నానం చేస్తే ఎంబడ వచ్చి మళ్ళీ మనం స్నానం చేసే సబ్బుతో శుభ్రంగా చేసుకొని టువాల్తో బాగా తడి లేకుండా చూసుకుంటే ఎలాంటి స్కిన్ రావడానికి అవకాశం తక్కువ ఉంటుంది. అయితే ఒకవేళ వచ్చిన ఎంబడే డర్మటాలజీని కలిసి డాక్టర్ని కలిసి మీకు దగ్గరలో ఉన్నా కానీ ఇక్కడ ఎక్కడికైనా ఉన్నా కానీ మౌనిక గారు చెప్పారు దాన్ని బట్టి చాలా నీట్గా చక్కగా చెప్పారు. అయితే మీరు ఏదన్నా కానీ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ లక్ష్మీ సాయి హాస్పిటల్ కాడికి వచ్చి డాక్టర్ మౌనికను కానీ కలుసుకుంటే ఆమె ఎలాంటి జబ్బుకైనా సరే వివరణ ఇస్తుందని చెప్పి మేము ఆశిస్తున్నాము. అయితే ఈ డర్మటాలజీకి సంబంధము స్కిన్కి సంబంధించి చాలామంది దీర్ఘకాలిక యోగ హాస్పిటల్స్ ఉన్నా కూడా, కానీ కొంతమంది డాక్టర్స్ కానీ అది ఎలా జబ్బు తీస్తున్నారో చాలా వరకు మాత్రము సంవత్సరాల కొద్ది మందులు వాడినా కూడా తగ్గడం లేదని. అయితే ఇప్పుడు డాక్టర్ మౌనిక గారు వచ్చిన తర్వాత చాలా మంది బాగుందని చెప్తున్నారు. కర్నల్ మీ కుమార్, జెడ్ టీవీ.